జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనకి పౌర్ణమి భాద్రపద మాసంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత మనం 15 రోజులు అదేంటి మహాలయ పక్షాలనేసి మన పితృదేవతల ఆరాధన అనేది మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు, ఈ సంవత్సరమే కదండి, ఏ సంవత్సరం అయినా సరే కంపల్సరీ దేవతలతో పాటు మన పితృదేవతలు కూడా అనుగ్రహాన్ని మనం పొందాలి. ఆ 15 రోజులు కూడానంటండి విష్ణుమూర్తి నీ పిల్లలు ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో అని చూడాలని అనుకుంటే నువ్వు వెళ్ళు కిందకి. వాళ్ళు గనక నీ గురించి ఏదైనా పెడితే చేస్తే తినేసేసి వాళ్ళు ఏమన్నా నీ గురించి గనక పూజలు గనక చేయించినట్టయితే నీ కర్మను తొలగించుకుని నువ్వు ముక్తిని పొందుదు కానీ వెళ్ళు అనేసి స్వామి పంపిస్తారంట. అందు గురించి అలాగే మన ఇంట్లో భగవంతుడు అనుగ్రహం ఎంత ఉన్నా కూడా మన పెద్దల అనుగ్రహం లేకపోతే మనకి ఏ రకంగానూ కూడా కలిసి రావడం అనేది ఉండదండి. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే ఈ 15 రోజులు కూడా ఎవరికైనా సరే ప్రతిరోజు కానీ మీకు ఓపిక ఉన్నప్పుడు స్వయం పాకం ఇవ్వండి. తర్వాత ప్రతిరోజు కొంచెం నల్ల నువ్వులు తీసుకుని కొంచెం నీళ్లు తీసుకుని సూర్యనారాయణమూర్తికి ఎదురుగా ఉండి మీ పితృదేవతలకి తర్పణం ఇస్తున్నట్టుగా కొంచెం నీళ్లు వదిలేయండి. అలాగే ఆవుకి కూడా ఏదైనా గాసం పెట్టడం, తర్వాత గుళ్ళో ఎవరికైనా, అలాగే మీ పెద్దలు చనిపోయిన వాళ్ళ పేరు మీద ఎవరికైనా అన్నదానం చేయడం, ఇలాగ చేసుకుని ఉన్నట్టయితే గనక ఒక రకంగా చెప్పాలంటే జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగగలుగుతారు. కంపల్సరిగా ఈ 15 రోజులు వదలకుండా చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ పెద్దల అనుగ్రహం లేకపోతే ఏ రకంగానూ కూడా మనం అదేంటి సంపదలు రావు, ఆనందంగా ఉండటం అనేది జరగదు. వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ పొరుళ్ళు కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏమీ జరగవు. కాబట్టి పెద్దల్ని ఆరాధించండి. సరే, దీంతోపాటు ఆ తర్వాత మళ్ళీ అమావాస్య కూడా పితృతర్పణాలు ఇచ్చుకుంటూ ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఆశ్వీజ మాసం అమ్మవారికి ఇటు స్వామివారికి మనకి బ్రహ్మోత్సవాలు మొదలైపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళని వీళ్ళని లేదు, ఇంట్లో చేయకపోయినా కనీసం బయట అయినా సరే ఎవరికైనా భోజనం కొని ప్యాకెట్ అయినా సరే మీ పెద్దల పేరు చెప్పుకుని అయినా సరే ఇచ్చుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు సంపదలు కలుగుతాయి. అందులోనూ మీ ఇంట్లో సంతోషం కూడా ఉండటం అనేది ఉంటుంది. ఈ సంవత్సరం వచ్చే ఇదేంటి ఈ మహాలయ పక్షాల్లో ప్రతి ఒక్కళ్ళు ఇలా చేసుకుంటారని, సంతోషంగా ఉంటారని అలాగే మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.